హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియో వచ్చి అన్నిటికన్నా అన్నదానం యొక్క విశిష్టత, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటో ఈ ఈ వీడియోలో మనందరం తెలుసుకుందాం. అన్నం పరబ్రహ్మ స్వరూపమని మన పెద్దలందరూ చెబుతూ ఉంటారు. అలానే అన్నదానం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత ఇప్పుడు చూద్దాం. మనమున్న ఈ ప్రస్తుత సమాజంలో ఎన్నో రకాల దానాల గురించి వింటూ ఉంటాం. అందులో ముఖ్యంగా రక్తదానం, అవయవదానం, నేత్రదానం, అన్నదానం వంటి చాలా దానాలు అయితే మనం ఉంటూ ఉంటాం, చేస్తూ ఉంటాం. కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని చెబుతుంటారు. ఎందుకంటే ఒక మనిషికి ఒక పూట భోజనం పెట్టి ఇతరుల కడుపు వెంటనే నింపొచ్చు. అంతేకాదండి, దీని వెనుక ఎంతో కారణాలు ఉన్నాయి. అందుకే అన్నదానం అన్ని దానాల కన్నా ప్రధానమైనది అని పండితులు మనకి చెబుతుంటారు, అలానే మన పెద్దలు కూడా. ఈ సందర్భంగా మనం అన్నదానం యొక్క విశిష్టత మరియు దాని యొక్క ప్రాముఖ్యత, దాని వెనుక రహస్యాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అన్నదానం చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయో విషయాలతో పాటు మరిన్ని వివరాలు కూడా మనం చూద్దాము. అన్నదానంతో మాత్రమే మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎవరికి ఎన్ని ఇచ్చినా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. ఎలాంటి దానం చేసినా కావాలి కావాలని ఒక్క అన్నదానంతో మాత్రమే దానం తీసుకున్నవారు ఇంకా చాలు అని చెప్పి వాళ్ళని సంతృప్తి చెంది పరిచే ఒక ఒకే ఒక్క దానం ఈ అన్నదానం అని మనం పెద్దలు చెబుతున్నారు. మిగిలిన ఏ దానం మనం ఇచ్చినా, దానం చేసినా తీసుకున్న వారికి మనం సంతృప్తి పరచలేకపోవచ్చు. కానీ ఒకే ఒక్క అన్నదానంతో మాత్రం ఎదుటి ఎదుటి వారిని, దానం తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తి పరిచేలా మనం చేయవచ్చు. అన్నం లేనిదే ఈ భూమిపై ఏ ప్రాణి జీవించలేదు. మనకు మూడు పూటల ఏ లోటు లేకుండా అన్నం దొరకటం అంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా కావాలి. ఈ అమ్మవారిని నిత్యం కొలిచేవారికి అన్న అన్నప అన్న అన్నదానాలతో ఎలాంటి లోటు ఉండదు. అలానే మనం ఈ భోజన సమయంలో మనం భో భోజనం చేసే ప్రతిసారి ఆ అన్నపూర్ణాదేవిని తలుచుకొని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకొని ఈ లోకంలో మనతో కలిసి జీవించే ప్రతి జీవికి ఏదో ఒక ఆహారాన్ని అయితే మనం సమర్పించి భోజనం చేసేవారికి అతిథి ఆ భాగ్యతి సేవ ఆ పనులన్నకి ఆకలితో బాధపడే వారికి అన్నప్రసాదాన్ని అందించే వారికి ఆ తల్లి అనుగ్రహం తప్పక లభిస్తుంది.
అలానే మనం అన్నదానం అలానే ఎలాంటి ఫలితం అంటే అన్నదానం కోటి గోవుల దాన ఫలితంతో అయితే సమానమైనది. ఎందుకంటే అన్ని దానాలలో కన్నా అన్నదానం చాలా విశిష్టత పొంది ఉన్నది. ఈ విషయాన్ని మన పెద్దలు కూడా చెబుతుంటారు. అందుకే అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారు. మన తెలుగు రాష్ట్రంలోకి కర్నూలు జిల్లా నంద్యాల సమీపంలో ఓ శైవక్షేత్రంలో నిత్యాన్నదానం అయితే ప్రతిరోజు జరుగుతూ ఉంటుందండి. అసలు మనం ఈ అన్నదానం చేస్తూ మోక్షం ఎలా పొందేందు అంటే మన చరిత్రలో పరిశీలిస్తే త్రేతాయుగం, ద్వాపర యుగాల్లో యజ్ఞ యాగాదులు, తపస్సుల ద్వారా మనుషులు మోక్షమైతే పొందారు. అదేవిధంగా ఈ కలియుగంలో దాన ధర్మాలు, దైవారాధన, నామపారాయణ, నామస్మరణ మొదలైన వాటి ద్వారా సులభమైన మోక్ష మార్గాన్ని అయితే దైవం ప్రసాదించాలని మన పండితులైతే చెప్పారు. అలానే స్వార్థం లేకుండా మనకు దాన ధర్మాల విషయంలో ఎవరికి వారు వారి సామర్థ్య వాళ్ళ సామర్థ్యం మేరకు చేసుకోవచ్చు. ఈ దానం చేసేది కూడా మనస్ఫూర్తిగా ఎలాంటి స్వార్థం లేకుండా చేయాలి. జలదానం, గోదానం, వస్త్రదానం, కన్యాదానం, భూదానం వంటివన్నీ విశిష్టమైనది. కానీ అన్నదానం మాత్రమే మనిషికి పూర్తి సంతృప్తి అయితే ఇస్తుంది. పురాణాలలో మనం పరిశీలిస్తే మన పురాణాల ప్రకారం కర్ణుడు, బలిచక్రవర్తి వంటి వారి దగ్గరికి వచ్చి భగవంతుడే యాచకుడిగా వచ్చి దానం స్వీకరించి వారికి మోక్షాన్ని అయితే ప్రసాదించినట్లు మన పురాణ ఇతిహాసాలు అయితే మనకి తెలియజేస్తున్నాయి. ఒక మనిషి చనిపోయినా కూడా అతను చేసిన దాన ధర్మాల వల్ల ఆ ఆ జన్మాంతరం తన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. అలానే దానగుణం లేకపోతే అయితే ఎవరికైతే దానగుణం ఉంటుందో ఉండదో అలాంటి వారికి మోక్షం అనేది లభించదు. ఎలాంటి స్వార్థం నిష్కల్పలంగా లేకుండా సహాయం చేసే దానం చాలా అత్యున్నతమైనది. ఆకలితో ఉన్నవారికి, పేదలకు, అనాథలకు, రోగులకు, వికలాంగులకు అన్నదానం మొదలైన దానం చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే మనందరికీ దక్కుతుంది. అలాగే అన్నదానం చేయడంలో ఏమాత్రం పక్షపాతం వహించకూడదు. ముఖ్యంగా పరమత భేదం అస్సలు చూపకూడదు. కాబట్టి మనకు వీలైనంత మేరకు ఆకలి బాధ ఉన్నవారికి ఎంతో కొంత సహాయం చేద్దాం. సాటి వారి ఆకలి తీర్చే ప్రయత్నం చేద్దాం. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా గౌరవిద్దాం. మన నలుగురికి చేయూతనిద్దాం. ఇది కదండి ఈరోజు వీడియోలో మనం ఈ అన్నదానం గురించి అయితే తెలుసుకుందాం.
అన్ని దానాల కన్నా అన్నదానం గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకున్నాం కదండి. సో ఇక రోజు ఇక నుంచి మనం మన ఇంటికి ఎవరైనా వచ్చిన అతిథులు కానీ ఎవరైనా ఎవరికి తోచినంత వాటికి ఆకలి అన్నప్పుడు వాళ్ళ కడుపు నింపి సంతృప్తిగా వాళ్ళని భోజనం పెట్టి పంపాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవటం మర్చిపోకండి. అలా చేసినట్లయితే మన ఛానల్లో ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ డైలీ నేను పోస్ట్ చేస్తాను. Thank you for watching.